పేదల దేవుడిగా పేరుగాంచిన వేములవాడ రాజన్నను దర్శించుకున్న భక్తులు తర్వాత శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఆలయంలో నిలువు దోపిడీకి గురవుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అమ్మవారి ఆలయంలో పట్నం వేసుకునే భక్తుల విషయంలో దోపిడీ భారీగా జరుగుతున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి భక్తులు పట్నం వేయాలంటే అధికారికంగా 150 రూపాయల టికెట్ను తీసుకోవాల్సి ఉంటుంది. అయితే పట్నం వేసే నిర్వాహకులు అదనంగా వేలల్లో రూపాయలు వసూలు చేస్తున్నట్లు సమాచారం. జనగామ జిల్లా నుండి వచ్చి పట్నం వేసుకున్న భక్తుల నుంచి నిర్వాహకులు 2000 రూపాయలు వసూలు చేసినట్లు తెలిపారు. దీంతో అమ్మవారి ఆలయంలో దోపిడీ ఏ మేరకు జరుగుతుందో అర్థమవుతుందంటున్నారు. బద్దిపోచమ్మ ఆలయం అధికారులు స్పందించి దోపిడీ వ్యవస్థను అరికట్టాలని భక్తులు కోరారు. అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే ఆలయంలో భక్తులు నిలువు దోపిడీకి గురవుతున్నారనే మాటలు వినిపిస్తున్నాయి.
పట్టణాలకు ఒక పట్టణానికి 2000, పట్టణానికి 2000 అంటే 20 10 పట్టణాలు వేసుకున్నారు.
ఆ, ఆ,
10 పట్టణాల కంటే దాదాపు 20,000.
ఆ.
ఇప్పుడు గంత అడ్డగోలు అంతే. అవి
ఎవరు తీసుకున్నారు?
బయలు తీసుకున్నారు.
మరి మిమ్మల్ని ఏమన్నారు? ఇప్పుడు ఈవో కేసీ గారు ఏమన్నాడు? ఈవో సార్ చెప్తే
ఏ సార్ అంటే 500 అన్నాడు, 500 అన్నాడు
మీ పైసలు మీకు ఇస్తే పోతారా?
సార్.
ఆ.
మాది మరిపెడ మండలం, జనగాం జిల్లా. మేము దాదాపు.